ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. పట్టుదలతో ప్రయత్నపూర్వకముగా మనస్సును నియమించుకొనుచు స్వాధీనమందుంచుకొనుచు సర్వకర్మ ఫలత్యాగమును ఆ సులభతరమైన చక్కటి పరమార్థ సాధనను జీవులు అమలునందుంచుకొనవలెను. కర్మఫలత్యాగము యొక్క విశిష్టతను నిరూపించుచున్నారు. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫలత్యాగ త్యాగాశాంతిరనంతరం. వివేకముతో కూడని అభ్యాసము కంటే శాస్త్రజన్య జ్ఞానము శ్రేష్టమైనది. శాస్త్రజన్య జ్ఞానము కంటే ధ్యానము శ్రేష్టమగుచున్నది. ధ్యానము ధ్యానకాలమందు మాత్రము నిర్విషయముగా నుండు మనఃస్థితి. ఆ మనఃస్థితి కంటే కర్మఫలమును విడుచుట, ప్రవృత్తి యందును విషయదోషము లేకుండుట శ్రేష్టమయ్యున్నది. అట్టి కర్మఫలత్యాగముచే శీఘ్రముగా చిత్తశాంతి లభించుచున్నది. ఇచట అభ్యాసమని చెప్పిన చోట వివేకముతో గూడని వివేకముతో గూడని అభ్యాసమనియు, జ్ఞానమని చెప్పిన చోట శాస్త్రజన్య జ్ఞానమని, ధ్యానమని చెప్పిన చోట అసంపూర్ణ అసంపూర్ణమగు ధ్యానమని, అంటే ధ్యానకాలమందు మాత్రమే విషయదోషము లేని స్థితి అని, అనగా ధ్యానాభ్యాసి యొక్క స్థితి అని గ్రహించుకొనవలెను. ఇక్కడ వాచా జ్ఞానము కంటే అనుభవపూర్వకమైన జ్ఞానము గొప్పది. జ్ఞాన విషయములను తదేక నిష్ఠతో చింతన చేయుటయే అనుభూతమనర్చుకునుటయే ధ్యానము. కాబట్టి వాచా జ్ఞానము కంటే శాస్త్రజన్య జ్ఞానము కంటే ధ్యానము గొప్పదని వచింపబడినది. కర్మఫలములను త్యజించువాని మనస్సు అసంగమై విషయదోషము లేనిదై ఉండును. ఎవరైతే మనం చేసే ప్రతి ఒక్క కర్మలు ఏవైతే ఉన్నాయో ఆ కర్మల యొక్క ఫలాన్ని కానీ మనం త్యజించినట్లయితే మనస్సు సంఘము అంటే కర్తృత్వము అంటూ లేకుండా అసంగమై విషయదోషములు లేనిదయ్యుండును. ఇక్కడ ధ్యానాభ్యాసికి ధ్యానకాలమందు మాత్రమే చిత్తము నిర్విషయమయ్యుండును. ఇక్కడ నిరంతరము కర్మఫలములను త్యజించు యొక్క త్యాగికి ఎల్లప్పుడూ అసంగమై విషయదోషము లేనిదయ్యుండును. అందువల్ల ఇక్కడ ధ్యానము మనం చాలామంది భగవంతుణ్ణి గురించి ధ్యానం అనే చేసేదానికి కొంత సమయాన్ని మనం కేటాయించుకుంటూ ఉంటాం. అయితే అది క్రమేపీ మనం రోజువారీలో ఒక గంట రెండు గంటలో మనం ఈ ధ్యానాన్ని చేసేటప్పుడు అది మనస్సు ప్రతిరోజు ఒక అలవాటు తీరుగా మన మనస్సును నిర్విషయమై ఏ చింతనలో మన లోన అంతర్గతంగా లేకుండా అలవాటు ప్రకారంగా ఆ గంట సేపు ఏ విషయాలు రాకుండా నిర్విషయమై ఉంటూ ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఆ ధ్యానం చేసేదానికన్నా కూడా నిరంతరం మనం ఉదయం లేచింది మొదలు సాయంత్రం పడుకునే మట్టికి కర్మలనేది తప్పనిసరిగా చేస్తూనే ఉంటాము. అయితే ఆ కర్మలు ఏ విధంగా చేస్తూ ఉంటాము అంటే మనస్సు అసంగం, అసంగము అంటే దేని మీద కూడా కోరిక లేకుండా చేసే కర్మకి, కోరికతో కూడుకొని చేసే కర్మకి రెండింటి యొక్క వ్యత్యాసం చాలా ఉందన్నమాట.
ఇక్కడ ధ్యానం చేసేదానికన్నా కూడా ప్రతి కర్మయందు ఏ కోరిక లేకుండా ఉండి మనం కానీ కర్మలు చేసినట్లయితే అప్పుడు మనస్సు దేని మీద సంగము లేకుండా, అంటే కోరిక లేకుండా నిర్విషయమై ఎటువంటి విషయాల మీద ఎటువంటి పని మీద కూడా మనకి విషయ దోషము లేకుండా పోతూ ఉన్నది. అప్పుడు ఈ ధ్యానాభ్యాసి కంటే కూడా ఈ నిర్విషయమయ్యుండు, ఈ అసంగమయ్యుండు ఈ కర్మఫలములను త్యజించు యొక్క పద్ధతి చాలా శ్రేష్టమని ఇక్కడ మనకు భగవానుడు తెలియజేస్తున్నారు. దీనిని బట్టి ఈ నిష్కామ కర్మయోగం ఎంత గొప్ప మహిమము మహిమ కలిగి ఉన్నదో బాగుగా మనకే స్పష్టమగుచున్నది. జనులలో అధికులకు మన జనులలో అధిక జనాభాకి నివృత్తి మార్గము కంటే ప్రవృత్తి సంస్కారమే ఎక్కువగా ఉండి ఉండును. నివృత్తి అంటే ఏ కర్మ చేసి కూడా లేకుండా ఉండే నిర్విషయమై ఉండేదానికన్నా కూడా ప్రతి కర్మకు కర్తృత్వముతోటి చేసే యొక్క విధానమే ఈ జనులలో ఎక్కువగా ఉంటూ ఉన్నది. ఈ రెండింటినీ మనం బాగుగా గుర్తెరగగలిగితేనే వాస్తవమైన దైవ మార్గములో మనం ప్రయాణం చేయగలుగుతాము. అంటే ప్రవృత్తి, ఇక్కడ నివృత్తి. కర్మ చేసి చెయ్యకుండా ఉండే విధానం ఏదైతే ఉన్నదో అది నివృత్తి. ప్రవృత్తి అంటే కర్మ అంటూ చేస్తూ నేను చేస్తూ ఉన్నాను, ఈ కర్మ నా వల్లే జరుగుతూ ఉంది, నాతోటే ఈ సమస్తం మొత్తం ఉందని కర్తృత్వ భావన ఏదైతే ఉన్నదో ఆ కర్తృత్వ భావనతో కూడుకొని చేసేదే ఇక్కడ ప్రవృత్తి. ఇక్కడ మనం లోకంలో మనం కానీ విచారించినట్లయితే చాలామంది కాదు, నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మట్టుకి ప్రతి ఒక్కరూ కూడా ఈ నివృత్తి మార్గం కంటే ప్రవృత్తి మార్గమే ఎక్కువగా ఉంటూ ఉన్నదన్నమాట. దానితోటే మనకి ఈ కర్తృత్వంతో వాస్తవమైన ఈ కర్మలనేది మనకి నివృత్తి కాకుండా దానితోటే ఫలాపేక్ష అనేది మనకు తయారయ్యి, అంటే కోరికని కోరుకొని మనం చేయటం, కర్మలు చేయటం జరుగుతూ ఉన్నదన్నమాట. అప్పుడు మనకు మనశ్శాంతి అనేది, మనస్సు అనేది శాంతంగా ఉండేదానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీలు పడని పని.
మనం మనశ్శాంతి అని ప్రతి ఒక్కరము కోరుకుంటూ ఉన్నాము. అయితే మనశ్శాంతి కోరుకుంటూ ఉన్నామే కానీ ఈ మనస్సు శాంతంగా ఉండేదానికి సంబంధించిన విధానం ఏదైతే ఉన్నదో ఆ విధానాన్ని మనం పాటించకుండా మనకి మనశ్శాంతి ఉండాలి అని కోరుకుంటే ఏ విధంగా వచ్చుద్ది? మనకి రాదు. ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా మనం చేసే ప్రతి ఒక్క పని వెనకాల మనం కోరుకున్నప్పటికీ కోరుకోకుండా ఉన్నప్పటికీ కూడా పని అంటూ చేశాము అంటే తప్పనిసరిగా దాని యొక్క ఫలితం అనేది మనకు చేకూరుద్ది. దీంట్లో ఎలాంటి సందేహము లేదు. భగవానుడు కూడా అదే, నువ్వు పని చెయ్యటమేనయ్యా నీ కర్తవ్యం. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భుర్ మాతే సంగోస్త్వ కర్మని. కర్మ చేయుట ఎందే నీకు అధికారము గలదు గాని ఆ కర్మ యొక్క ఫలాఫలితాలు అనేది నువ్వు ఏనాడు కూడా కోరుకోబాకు. ఎందుకు అంటే నువ్వు కర్మ ఫలితాలను కానీ కోరుకున్నట్లయితే తప్పనిసరిగా నీకు ఆ కర్మ అనేది బంధంగా తయారవుద్ది అని మనకు భగవానుడు ఇదివరలో రెండో అధ్యాయములో తెలియజేసిన విషయం మనం ఇప్పుడు గుర్తు చేసుకోవలసిందన్నమాట. అదేవిధంగా ఇక్కడ ఈ కర్మ అనేది, ఈ నిష్కామ కర్మ అనేది, ఈ నిష్కామ కర్మ అనేది ఎంత మన భగవంతుని దగ్గరికి చేరేదానికి దారితీస్తూ ఉన్నదో మనకి మనం భగవానుడు చెప్పిన విధంగా కానీ మనం చూసినట్లయితే తప్పనిసరిగా ప్రతి ఒక్క మనస్సు కూడా అసంగంగా విషయదోషం విషయాల మందు విషయాలనేది ఎక్కడి నుంచి తర్వాత తయారవుతాయి అంటే ఈ నేను అనే అహము, నాది అనే మమకారం. ఈ దీంట్లోనే ఈ మమకారం, నేననే అహం నాదనే మమకారంతో మనకు కర్తృత్వం అనేది తయారవుద్ది. ఈ కర్తృత్వం ఎప్పుడైతే తయారవుద్దో ఈ కర్తృత్వంతో కూడుకున్న ప్రతి ఒక్కటి కూడా విషంగా మనకు తయారవుద్ది. అయ్యే మనకి ఇక్కడ విషయ దోషాలు అంటారు. అది ఎప్పుడైతే ఇక్కడ విషం అనేది మనకు తయారైందో దానితోటి చేసే ప్రతి ఒక్క కర్మ కూడా అవి విషంగానే తయారవుతాయి. దానివల్ల మనకు వచ్చేది ప్రతి ఒక్కటి కూడా అనర్థకమే కానీ వాస్తవమైన దాంట్లో ఏ మేలు లేదు. అందువల్ల ఇక్కడ పని మానుకోవటం, కర్మ చెయ్యకుండా ఉండటం కాదు మనకి భగవద్గీత మొత్తం ప్రతి ఒక్క జనావళికి నేర్పేది.
ఖాళీగా ఉండటం కాదు, ఒకవేళ ఖాళీగా ఉండాలి అని అనుకున్నా ఎవ్వరూ కూడా ఉపాధి ధరించిన ఈ జీవుడు ఎవడు కూడా ఒక్క క్షణకాలం కూడా ఖాళీగా ఉండలేరు. ఎందుకు అంటే సృష్టి అంటేనే కదలిక. మన ఉచ్ఛ్వాస నిశ్వాసలో కూడా కర్మే. అటువంటప్పుడు ఎవరైనా సరే మనం పని చేయకుండా ఖాళీగా ఉండగలిగిన వాళ్ళు ఎవరైతే ఏ ప్రాణికోటైతే ఉన్నదో, ఏ జీవరాశి అయితే ఉన్నదో, ఒక్క క్షణమైనా పని చేయకుండా ఉండే యొక్క విధానం అంటూ మనకు ఉన్నదా అంటే లేనే లేదు. కాబట్టి పని చెయ్యకుండా ఖాళీగా ఉండటము అసంగం అంటే ఏ కోరిక లేనప్పుడు మనం ఎందుకు చెయ్యాలి ఈ పని? ఏం కోరుకోకుండా ఈ పని ఎందుకు చెయ్యాలి? ఖాళీగా ఉంటే సరిపోద్ది కదా, అదే కదా ఏం చేయకుండా ఉంటాము అనే యొక్క ఆలోచనలు అనేది, అపోహలనేది తప్పనిసరిగా మనకు చాలామందికి కలుగుతూనే ఉంటాయి అన్నమాట. పని చెయ్యకుండా ఖాళీగా ఉండటం కాదు, పని చేసి కూడా ఖాళీగా ఉండే యొక్క పద్ధతి ఏదైతే ఉన్నదో ఆ పద్ధతిని అలవాటు చేసుకొని ఆ పద్ధతి ప్రకారంగా పని చేసి చేయకుండా ఉండే యొక్క లక్షణం మనలోనే ఉన్నది. అదే ఇక్కడ వాస్తవమైన ఈ అతి సూక్ష్మంగా దేహం కంటే ఇంద్రియాదులు సూక్ష్మమైనవి, ఇంద్రియాదుల కంటే మనస్సు ఇంకా సూక్ష్మమైనది, ఈ మనస్సు కంటే కూడా ఇంకా సూక్ష్మమైనది జ్ఞానం, ఈ జ్ఞానం కంటే కూడా ఇంకా వాస్తవమైన సూక్ష్మమైన వస్తువు పరమాత్మ స్థానం. ఇట్లా ఒకదానికంటే ఒకటి, ఒకదానికంటే ఒకటి అతి సూక్ష్మంగా ఉండే యొక్క తత్వం యొక్క స్వరూపమే మనం. అయితే ఎక్కడికి పోతే మన స్థానాన్ని మనం ఎవరమైతే మనం చేరుకోగలుగుతామో ఆ స్థానాన్ని కానీ మనం చేరుకోగలిగితే ఈ కర్మలనేది అసలు ఏ కోశానా కూడా లేవు. ఈ కర్మలే కాదు, ఈ జననం అనేది ఈ మరణం అనేది కూడా ఏది కూడా లేని యొక్క స్థితే వాస్తవమైన పరబ్రహ్మం యొక్క స్థితి. అక్కడికి చేరుకోవాలి అంటే ఎక్కడ మనం బందీకృతులమై ఉన్నాము అంటే ఈ నేను నాది అనే అహం ఏదైతే ఉన్నదో ఈ అహంతోటి కర్తృత్వ భావనతోటి మనం చేసే ప్రతి ఒక్క కర్మ కూడా బంధంగా మనం తయారు చేసుకోవటం, అది బంధమైన సంగతి కూడా మనకు తెలియకుండా ఆ బంధంలోనే అదే నిజము ఇదే శాశ్వతం అని వాస్తవమైన తత్వాన్ని, పరమాత్మ యొక్క స్థితిని ఎప్పుడు ఒకే రకంగా ఉండి ఏ మార్పులు చేర్పులు చెందకుండా ఉండే స్థితిని కోల్పోయి మనం తర్వాత ఈ కర్మలనేది ఈ బంధంలో మనం ఇరుక్కొని ఈ బంధంలోనే ఇరుక్కోవడం జరుగుతుంది. దీనివల్ల మనకు జరుగుతుంది ఏంటంటే, ప్రతి ఒక్కరూ కోరుకుంటుంది నేను శాంతంగా ఉండాలనే కోరుకుంటూ ఉన్నాం. కానీ ఆ శాంతం అనేది మనకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా దొరకటం లేదు. ఒకవేళ శాంతం అనేది వచ్చినప్పటికీ కూడా అది కొద్దిసేపు, ఒక్క క్షణం అనేది మనకు ప్రశాంతత అనేది వచ్చినప్పటికీ మరుక్షణం అది మళ్ళీ దుఃఖంగా తయారవుతూ ఉన్నది. ఈ దుఃఖ మిశ్రితమైన శాంతాన్నే మనం అనుభవిస్తూ ఉన్నాం. కానీ ఎప్పుడూ ఒకే రకంగా ఉండే శాంతాన్ని మనం అనుభవించటం లేదు. ఎప్పుడూ ఒకే రకంగా ఉండే శాంతాన్ని మనం అనుభవించాలి అంటే మనం చేసే ప్రతి ఒక్క కర్మ యందు కూడా కర్తృత్వ భావన అంటూ లేకుండా భగవతర్పితముగా ప్రతి ఒక్క కర్మ కూడా మనం చేయగలిగినట్లయితే తప్పనిసరిగా మనకి ప్రశాంతత అనేది తయారవుద్ది. ప్రశాంతత ఎప్పుడు తయారైద్దో అప్పుడే చిత్తం అనేది మనం అశాంతికి సంబంధించింది ఏదైతే మనకు వ్యతిరేకంగా ఉండి మనకు దుఃఖాన్ని తీసుకొచ్చి పెట్టే యొక్క వాతావరణం ఏదైతే ఉన్నదో మన అంతర్గతంగా అది శమించిపోద్దన్నమాట. ఇక్కడ ప్రశాంతతకే శాంతానికి కారణం ఏంటిదంటే కర్తృత్వ రహితముగా చేసే కర్మలు ఏవైతే ఉండయ్యో, ఫలాపేక్ష కోరుకోకుండా చేసే కర్మలు ఏవైతే ఉండయ్యో అయ్యే వాస్తవమైన ఈ జీవుణ్ణి మనల్ని భగవంతుని యొక్క తత్వం దగ్గరికి భగవంతుని దగ్గరికి చేర్చేదానికి బాట, రాజబాట అని ఇక్కడ మనకు భగవానుడు తెలియజేయటం జరుగుతూ ఉన్నదన్నమాట. ఇక దీని ప్రకారం మనం ప్రతి ఒక్కరము కూడా సాధకలోకం ఏదైతే ఉన్నదో భగవంతుని మార్గంలో ప్రయాణం చేసే ఏ భక్తులైతే ఉన్నారో మనం ఇటు వాస్తవమైన కర్తృత్వం అంటూ లేకుండా మనం నిత్యకృత్య కర్మలో చేస్తూ ఉన్నామా, లేక కర్తృత్వంతో కూడుకొని చేస్తూ ఉన్నామా? మనకు భగవానుడు చెప్పినట్లుగా వాస్తవమైన శాంతాన్ని మనం అనుభవిస్తూ ఉన్నామా, లేక దుఃఖ మిశ్రితమైన శాంతాన్ని అనుభవిస్తూ ఉన్నామా? లేక ఇంకొకటి ఈ పుట్టటం పెరగటం చావటం అనే ఈ భావనలతోటి కూడుకొని మన జీవన విధానం గడుపుతూ ఉన్నామా, లేక ఈ చావు పుట్టుకు అంటూ లేకుండా ఉండే వాస్తవమైన ఆత్మస్థితి మనమే అయ్యున్నామా? ఇది ప్రతి ఒక్కరం కూడా మనం ప్రశ్న వేసుకున్నట్లయితే తప్పనిసరిగా మన తప్పేందో, మన నడవడికేంటిదో, మన జీవన ప్రమాణం ఏదో ప్రతి ఒక్కరికై తెలుస్తూ ఉంటుందన్నమాట. ఇది ఏ ఒక్కరికే కాదు, ఏ స్త్రీ పురుష చిన్న పెద్ద మతము కులము అంటూ లేకుండా ప్రతి ఒక్కడికి కూడా, మానవుడికి ప్రతి ఒక్కడికి కూడా సంబంధించిన విషయమే. ఏ మతతత్వమో కాదు ఇది. ప్రతి మానవుడు కూడా శరీరం అనేది ధరించాడు కాబట్టి ఈ శరీర భావనలు అనేది నిజమైనవి కాదు. ఈ శరీరానికి అంతర్గతంగా ఉండే ఏ యొక్క దైవస్వరూపమైతే ఉన్నదో ఆ దైవస్వరూపము యొక్క ఆధారంతో ఈ మొత్తం నడుస్తూ ఉన్నదని ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకొని తెలుసుకోవలసిన విషయము. ఆ తెలుసుకునే దానికి సంబంధించిన చెప్పినవే ఈ సాధనలు మొత్తం కూడా. అనేక రకాలుగా మనకి సాధనలు చెప్పారు. దాంట్లో ఈ నిష్కామ భావన ఏదైతే ఉందో, కర్మ చేస్తూ కూడా కర్మ కనీసం భగవతర్పితముగా చేసే కర్మ ఏదైతే ఉందో, ఫలాపేక్ష దేన్ని కోరుకోకుండా చేసే కర్మ ఏదైతే ఉన్నదో అది చాలా సులువు మార్గమని భగవానుడు మనకు తెలియజేయటం జరుగుతూ ఉన్నది. ఓం తత్సత్.